Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళ వీడియోలో మెయిన్ మీకు చెప్పబోయే టాపిక్, మా చెల్లి నూజివీడులో మానవతా స్వచ్ఛంద సంస్థ అనే కార్యక్రమానికి వెళ్ళింది. ఆ కార్యక్రమంలో తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కొంపల్లి లక్ష్మి గారికి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ ప్రోగ్రాంకి మా చెల్లి వెళ్ళిందనమాట. సో మీరైతే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, వీలైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అంటే ఏంటో మీకు తెలుస్తుంది. మీకు కాకపోయినా మీ చుట్టూ ఉండే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది అయినా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అక్కడ మాట్లాడుతున్న ఆవిడ ఇదివరకు ప్రెసిడెంట్గా చేసేవారనమాట. ఇప్పుడు ఆవిడ ప్లేస్లోకి ఈ కొంపల్లి లక్ష్మీ గారిని ప్రెసిడెంట్గా నియమించబడ్డారనమాట. అసలు మానవతా సేవా సంస్థ అంటే ఏమిటి, దాని యొక్క విశేషాలు ఇప్పుడు మనం చూద్దాం.
మత లేకపోతే ధనిక పేద ఇలాంటివన్నీ ఏమి లేవు. ఎవరికి అవసరమో వారందరికీ సహాయం చేయడానికి ముందుండేటువంటి మానవతా సంస్థ. ఆ సంస్థకి అధ్యక్షురాలిగా ఒక సంవత్సరం కాలం పాటు నేను ఇలా పనిచేసినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నన్ను ఇలా ఎంచుకున్నందుకు మా కృష్ణప్రసాద్ గారికే కాకుండా సంస్థ అంటే రామచంద్రారెడ్డి గారికి కానివ్వండి, కోటేశ్వరరావు గారికి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం చేసేటువంటి ఈ కార్యక్రమాలలో ఎంతో కొంత పేదలకు చేసేటువంటి సహాయ కార్యక్రమాల్లో వాళ్ళ వంతు కూడా పాలు పంచుకుంటున్నారు అన్నటువంటి విషయము మేము ఎక్కువగా సంఘంలోకి తీసుకువెళ్ళగలిగాము మానవతా సంస్థ ద్వారా. మొదటి సంవత్సరంలోనే మేము చాలా ఎక్కువ కార్యక్రమాలు కూడా చేశాము.
స్వచ్ఛంద సంస్థ అనేది దాతృత్వం మరియు సామాజిక శ్రేయస్సు, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే రామచంద్రారెడ్డి మానవతా స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారన్నారు. రాయచోటి శాఖ తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. పది బాడీ ఫ్రీజర్ బాక్సులతో పాటు అంబులెన్స్, శాంతిరథం ద్వారా సేవలు కొనసాగిస్తున్నామన్నారు. అదేవిధంగా మన సంస్థ ద్వారా విద్యార్థులకు నైతిక విలువలపై అవగాహన సదస్సులతో పాటు మొక్కలు నాటే కార్యక్రమం, ఉచిత మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి విశేషమైన సేవలు అందిస్తూ ప్రజల మన్ననలను పొందుతున్నామన్నారు.
కోలాటాలు ఇలాంటి కళలన్నీ కూడా చిన్న పిల్ల పిల్లలందరికీ కూడా నేర్పిస్తూ వాళ్ళని భవిష్యత్తులో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి కావలసినటువంటి ఆ మొత్తం మ్యాన్ పవర్ అన్నింటినీ తీసుకొచ్చి, అది ఎవరూ లేనటువంటి పిల్లలకి, అందరూ ఉండి అన్ని రకాలుగా సహాయం చేసేటువంటి పిల్లలు కాదు, చేసినటువంటి కార్యక్రమాలు అంటే సార్ ఫొటోస్ ద్వారా పెట్టడానికి ఒప్పుకోలేదు కాబట్టి మేమేమి ఫ్లెక్సీలు వేయలేదు. కానీ అదే మేము చేసినటువంటి కార్యక్రమాలు కనుక ఫ్లెక్సీలు వేస్తే ఇన్ని కార్యక్రమాలు చేశారా అని అనిపించేంత విధంగా నూజివీడులో అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది.
పద్దెనిమిదవ శతాబ్దం మధ్యకాలం వరకు దాతృత్వం ప్రధానంగా మతపరమైన నిర్మాణాల ద్వారా పంపిణీ చేయబడింది. అంటే పదహారు వందల ఒకటి నాటి ఆంగ్ల పేదల చట్టాలు వంటివన్నమాట. భిక్షగృహాలు మరియు ధనికుల నుండి విరాళాలు క్రైస్తవ మతం, జుడాయిజం మరియు ఇస్లాం వారి ప్రారంభం నుండి ముఖ్యమైన ధార్మిక అంశాలను చేర్చాయి. ఇందులో చాలామందికి కొన్ని కొన్ని క్వశ్చన్స్ వస్తాయండి, అవి కూడా నేను మీకు చెప్తాను. మానవతా స్వచ్ఛంద సంస్థ అంటే ఏమిటి? మానవతావాద సంస్థలు, మానవతా ఎన్జిఓలు ముఖ్యంగా సాయుధ పోరాటాలు, కరువులు మరియు ప్రకృతి వైపరీత్యాల బాధితులకు సహాయం చేస్తాయి. కొన్నిసార్లు ఈ సంస్థలను రిలీఫ్ సొసైటీలు అని కూడా పిలుస్తారు. ఇది ఆకలికి వ్యతిరేకంగా చర్య అన్నమాట. మానవతా సహాయం ఎలా పనిచేస్తుంది అని చాలామందికి డౌట్ రావచ్చు. మా సహాయం ఆహారం, నివాసం, సురక్షితమైన తాగునీరు, మెరుగైన పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రత, అత్యవసర ఆరోగ్య సంరక్షణ సేవలు, పిల్లల రక్షణ కార్యక్రమాలు మరియు విద్య, ఇటువంటి ఇతర కార్యకలాపాలతో సహా అత్యవసరమైన ప్రాణాలను రక్షించే సహాయాన్ని అందిస్తుంది.
ఉంటుందండి. సత్యనారాయణ థియేటర్ దగ్గర వికాస్ కాలేజీలో మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంటుంది. ఆ క్యాంపుకి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న చీలి స్వప్న అని అమ్మాయి బీఫామ్ చేసింది. ఆ అమ్మాయికి కాస్త పేషెంట్ అయినట్టయితే ఆవిడకి వైద్య ఖర్చుల కోసం ఐదు వేల రూపాయలు ఇచ్చామండి. షేక్ బాషా అని వాళ్ళ తండ్రి చనిపోతే అంత్యక్రియల కోసం డబ్బులు లేవని చెప్పి మా దగ్గరికి వస్తే వాళ్ళకి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చామండి.
మానవతా స్వచ్ఛంద సంస్థ యొక్క లక్ష్యాలు మరియు లక్ష్యాలు ఏమిటి అని మీకు డౌట్ రావచ్చు. మానవతావాద చర్య యొక్క లక్ష్యాలు మానవ నిర్మిత సంక్షోభాలు మరియు ప్రకృతి వైపరీత్యాల సమయంలో మరియు తర్వాత మానవులను రక్షించడం, బాధలను తగ్గించడం మరియు మానవ గౌరవాన్ని కాపాడుకోవడం, అలాగే అటువంటి పరిస్థితుల సంభవించే సంసిద్ధతను నిరోధించడం మరియు బలోపేతం చేయడం అన్నమాట.
కావాలంటే విద్యార్థుల ద్వారా మాత్రమే వస్తుంది. విద్యార్థుల నుంచే మనం నైతిక విలువలు, వ్యక్తిత్వ వికాసం, కెరీర్ గైడెన్స్ తరగతులు జిల్లా నుంచి మేము ప్రతి మండలానికి కూడా మేము ఇక్కడ సమీపాల్లో ఉన్నటువంటి అన్ని పాఠశాలలో వాటిని నిర్వహించి, మరి ఇక్కడ మనకు సీనియర్ ఎంయూ గోవిందరావు గారు ఉన్నారు, శేషయ్య గారు ఉన్నారు, టీచర్స్ లోటు రెగ్యులర్గా పనిచేసే రాజేంద్ర, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. అలాగే ఆరు లక్షల రూపాయలతో విద్య కానీ, వైద్యం కానీ, పర్యావరణం కానీ ఎవరికి కావాలన్నా సరే సహాయ సహకారాలు అందించడానికి మానవతలో ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే అభాగ్యులు కష్టాలలో ఉన్న అభాగ్యులు కార్చే పది కన్నీటి బొట్లలో ఒక కన్నీటి బొట్టును ఆయన ఆపడమే మానవతా చేయం. అది దాని యొక్క స్లోగన్ అసలు. మనం పది కన్నీటి బొట్లు ఆపడం అంటే భగవంతుడు కాదు, ఒక కన్నీటి బొట్టును ఆపటాకైనా మనం ప్రయత్నం చేయాలి. కష్టాల్లో కొంతైనా మనం పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో సమాజానికి ఉచితంగా సేవలు అందించాలని.
మానవతా స్వచ్ఛంద సంస్థ గురించి పెద్దలు మాట్లాడారు. ఈ సంస్థ వారు శాంతి రథములు కూడా ఇస్తారటండి. దానికి ఎటువంటి డబ్బులు అయితే తీసుకోరట. ఆటోకి అయ్యే ఖర్చు మాత్రం పెట్టుకోవాలట. ఆరోగ్యానికి సంబంధించి బట్టలు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇలాగే చాలానే పేద పిల్లలకి హెల్ప్ చేశారనమాట అండి వీళ్ళు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే తప్పకుండా మీ ఊర్లో కూడా ఈ సంస్థ అనేది ఉంటుంది. తప్పకుండా వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. తర్వాత మా మావయ్య గారు కూడా మాట్లాడారనమాట.
అన్నయ్య మీకు మంచి డిఎస్పీ గారు వచ్చారు, లక్ష్మయ్య గారు, వెళ్ళి కలు అన్నారు. అంత ఆయన గురించి ఆ పెద్ద పెద్ద ఆఫీసర్ రికమెండ్ చేశారు. కానీ నేను కలవలా. కానీ వారే తెలుసుకుని రామకృష్ణ సేవా సమితికి విచ్చేసి అక్కడ పేదలతో చేసే భోజనంలో వారు కూడా పాల్గొని ఆ భోజనం చేసి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి వెళ్ళారు. ఈ సందర్భంగా వారి ఔన్నత్యాన్ని తెలియపరచడం నా బాధ్యతగా నేను తెలియపరుస్తున్నాను. ఆయన పొగట్టడం లేదు నేను, కానీ చాలా గొప్ప సందేశం ఇచ్చారు. మన అనురాధ గారు చెప్పినట్టుగా చాలా ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతమైన విషయాలు చెప్పారు. ఆయన మనసులు కదిలించి వేశాయి. సార్, ఇంతటితో నేను ముగిస్తున్నాను.
అదంతా అయిపోయిన తర్వాత ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశారండి.
నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. ఈ ప్రమాణ స్వీకారానికి ఈ సంవత్సరం గత సంవత్సరం పనిచేసినటువంటి అనురాధ గారి టీంకి బాగా పనిచేసినందుకు, ఫస్ట్ ఇయర్లోనే మంచి పేరు తీసుకొచ్చినందుకు అందరికీ కూడా కరతాళ ధ్వనులతో వారి టీంకి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. రాబోయేటువంటి టీము మరింత బాగా, ఇప్పుడు మన లక్ష్మయ్య గారు డిఎస్పీగా పనిచేస్తూ వెళ్తున్నారు. రేపు ఒకవేళ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతే ఆయన ప్లేస్ ఫిలప్ చేయడం చాలా కష్టం. ఎందుకని బాగా పనిచేసిన వాళ్ళ సీట్లోకి ఎవడన్నా వస్తే ఆయన పనిష్మెంటే, ఆయన మించి పని చేయాలి. అలాగే ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళు కూడా గత దాన్ని మించి పని చేయాలి. అంటే ఇప్పటి నుంచే ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ అది వేసుకుని అనురాధ గారి టీం కంటే మా టీం ఇంకా బాగా, అంటే ప్రతి ప్రెసిడెంట్కి ఓ స్వార్థం ఉండాలి, నా టైంలో బ్రహ్మాండంగా చేశాం అని అనిపించుకునేటువంటి స్థాయిలోకి మీరు అందరూ కూడా వెళ్ళాలని రాష్ట్ర శాఖ తరఫున, జిల్లా శాఖ తరఫున కూడా కోరుకుంటూ అందరూ కూడా కుడి చేయిని ముందు చాపండి, ఎడం చేయిని గుండెల మీద చేయండి. ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నామని మేము కుల, మత, ప్రాంతీయ భేదములకు అతీతంగా మానవతా అభివృద్ధికి కృషి చేస్తామని, కష్టాలలో ఉన్న అభాగ్యుల జీవితాలలో వెలుగులు నింపటానికి కృషి చేస్తామని మరియు సంస్థ ఆర్థిక లావాదేవీలలో పారదర్శకత పాటిస్తామని ఈ సభకు వాగ్దానము చేయుచున్నాము. ఓకే అమ్మా, thank you. మీరు వాగ్దానం చే
చేసిన తర్వాత ఆవిడ శాలువా అది కప్పి అభినందనలు తెలియజేశారు.
అనంతలక్ష్మి గారికి సన్మానం చేస్తామంటే అనంతలక్ష్మి గారికి కాదండి, కార్యవర్గ సభ్యులందరికీ ఇది వర్తిస్తుంది. దయచేసి ఇది అందరూ మనం గమనించాలి. కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఈ గౌరవాన్ని స్వీకరించాల్సిందిగా మా రామకృష్ణ సేవా సమితి తరఫున కోరుతున్నాం.
మేము మాటిస్తున్నాం సార్, అనంతలక్ష్మి గారికి చేసిన సన్మానం మేమందరం తీసుకున్నట్టే భావిస్తాం.
మేమందరం స్వీకరిస్తాం.
మమ అంటాం, మమ అంటే.
కొంతసేపు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి. తర్వాత ఇంక ఇంటికి.
ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ అనేది ప్రతి ఊళ్ళోనూ ఉందండి. మీ ఊర్లో కూడా తప్పనిసరిగా ఉంటుంది. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే తప్పకుండా వారికి ఈ సంస్థ గురించి చెప్పండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. సో ఇదంతా కూడా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో అయితే తీశానండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye. Stay tune to Kushi sisters.